ఓకేనా?
అందరికీ మా మీడియా సోదరులకు అందరికీ నమస్కారం. నేను చెప్పబోయేది ఏంటంటే, నిన్న అక్కడ ప్రెస్
గ్రామంలో పనులు బాగుంది, రోడ్లు బాగానే
పెద్దగా మాట్లాడు.
మీట్ పెట్టి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆపరేటర్లు, నీళ్ళ ఆపరేటర్లు ప్రెస్ మీట్ పెట్టి ఒక అధికారులు లేకుండా వాళ్ళకి తెలియకుండా ఎక్కడికో పోయి ఆడ ప్రెస్ మీట్ పెట్టి గందరగోళంగా మాట్లాడి కళ్యాణ్ రెడ్డి గురించి నలుగురు ఆడవాళ్ళని పెట్టుకొని గందరగోళంగా మాట్లాడిచ్చి చేశారు. ఏమన్నా కళ్యాణ్ రెడ్డికి దాంతో ఏమన్నా సంబంధం ఉందా? కళ్యాణ్ రెడ్డి ఏమన్నా అన్యాయంగా అదేమన్నా పెట్టుకోమని చెప్పాడా కళ్యాణ్ రెడ్డి గారు? ఏమన్నా ఇవన్నీ లేకుండా ఆయన పేరు ఎందుకు ఎత్తారు వీళ్ళు? ఆయనతో ఏం పని వీళ్ళకి? ఆయన ఏమన్నా వీళ్ళకి వచ్చాడా? వీళ్ళకి ఏమన్నా చెప్పాడా? వీళ్ళకి ఏమన్నా చేశాడా? ఏం లేదు కదా. ఆయన పేరు ఎత్తి ఆయన మీద చెప్పించాల్సిన అవసరం ఏంది వీళ్ళకి? అదే పైప్ లైన్కి మామిడి తోటకి 3 ఇంచు పైప్ పెట్టుకొని మామిడి తోటకు దోలుతున్నారు, గుంట పారాలకు దోలుతున్నారు. అవి కూడా కట్ చేయించాము. కట్ చేయించిన వారానికి మమ్మల్ని ఏం చేస్తారన్న ఒక ధీమాతో మళ్ళీ వారానికి అన్ని బిగించారు. ఎంతంతలో 3 ఇంచి ఒక్కొక్క ఇంటి గొంతుకి పోయేది 2 ఇంచు పైపులు పోతాయి.
అందరం కూడా వేసుకోమని చెప్పారు.
అట్టాంటిది పోయేది వీళ్ళకి 24 గంటలు పెద్ద పైపు వేసి 3 ఇంచు పైపు వాళ్ళ ఇళ్ళకి పారాలకి వాళ్ళ మామిడి తోటలకు తోలినప్పుడు అప్పుడంతా కనిపించలేదా? ఇప్పుడు 50 మంది తాగే నీళ్ళు ఏదో ఆడ తీశారు, ఒక 3/4 ఇంచు పైపుతో తీశారు, చేశారు. ఒకవేళ అన్యవరమే కాదనలేదు అనిపించింది మీకు. అధికారులు ఉన్నారు, అధికారులకు చెప్పండి. మీరేంది నీళ్ళ ఆపరేటర్లు ఏంది, ప్రెస్ మీట్ పెట్టేది ఏంది? ఏమన్నా అధికారం ఉన్నాడా? ఇంకెవరన్నా ఉన్నారా? మీ వల్ల ఏంది పెట్టేది ఏంది? మీకు ఏం అధికారం ఉంటే ప్రెస్ మీట్ పెట్టి ఆడవాళ్ళని పెట్టి చెప్పండి చెప్పండి అని సైడ్ చేరి కళ్యాణ్ రెడ్డి గారి మీద చెప్పండి, కళ్యాణ్ రెడ్డి గారి మీద చెప్పండి అని అంత ఇది మీకు ఎందుకు వచ్చింది? కళ్యాణ్ రెడ్డి మీకు ఏం చేశాడు? ఏం అవసరమైతే కళ్యాణ్ రెడ్డి పేరు ఎత్తారు. ఇంకా ఇదే లాస్ట్ మీకు చెప్పటం. ఇంకా కానీ కళ్యాణ్ రెడ్డి కానీ పేరు కానీ ఎత్తితే మాత్రం మేము ఒప్పుకునేదే లేదు. ఇదే లాస్ట్ చెప్తున్నా మీకు. నమస్కారం.
నెక్స్ట్ ఇద్దరు పసీను.
జరగలేదా?
జరిగేదానికి.
కొంచెం.
నమస్కారం అండి మీడియా మిత్రులకి. నా పేరు అశోక్. నిన్న జరిగినటువంటి ప్రెస్ మీటు నీళ్ళ గురించి జరిగిందండి. ఆ నీళ్ళ గురించి జరగటం అంటే ఈ ఉండే అధికారులు కానీ అయితేమి, ఆపరేటర్లు అయితేమి, ఆపరేటర్లు ప్రెస్ మీట్ పెట్టారండి. ఒక 50 కుటుంబాలకి ఒక చిన్న పైప్ లైను తీసుకొని వాడుకుంటున్నారు. అది 2024 ముందు క్లోజ్ చేసి మళ్ళీ రీఓపెనింగ్ చేసుకున్నారండి. ఒక 54 కుటుంబం, అది రావులపాలెం గ్రామ పంచాయతీలోనే ఉంది. ఇలా నీళ్లు అక్రమంగా దౌర్జన్యంగా నీళ్లు వాడుకున్నారు అని ఒక ఆపరేటర్, ఇద్దరు కలిసి ఆపరేటర్లు కలిసి చెప్పారు. అయితే 3 ఇంచు పైప్ లైను వాళ్ళ మామిడి తోటలకి, ఆ 3 ఇంచు పైప్ లైను డైరీ ఫామ్లకి, పర్సనల్గా ఇళ్లల్లో పైప్ లైన్లు వాడుకుంటున్నారు. ఇవన్నీ ఎక్కడి నుంచి కనపడటం లేదో ఒక సర్పంచ్ గారికి అయితేమి అసలు ఈ పైప్ లైన్ ప్రెస్ మీట్ పెట్టినట్టు కారణం ఆపరేటర్లకి ఏం సంబంధం? కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పి, కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పి వాంటెడ్గా ఇది వాడుతున్నారు. అసలు కళ్యాణ్ రెడ్డికి ఈ వాటర్ ప్లాంట్కి రాముడిపాలెంకి అసలు ఏం సంబంధం? ఇవన్నీ కరెక్ట్ కాదండి. అయినా సరే కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పి ఆయన పేరు హైప్ చేయాలని ఏదో చేస్తున్నారు, గందరగోళంగా చేస్తూ ఉన్నారు. కానీ ఒక సెక్రటరీ కానీ సర్పంచ్ గారు కానీ ఎవరిని తీసుకోకుండా ఈ ఆపరేటర్లే ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఏమాత్రం సభ్యత కాదు. ఇంకోటి వచ్చిందంటే ఇవన్నీ అసలు సర్పంచ్ గారు అసలు చర్యలు తీసుకోకుండా సెక్రటరీ గారు కానీ, మేము సెక్రటరీ గారికి కంప్లైంట్లు ఇచ్చినా కూడా పట్టించుకోకుండా చేస్తూ ఉన్నారు. సర్పంచ్ గారు ఏం చేస్తున్నారు? ఇవన్నీ మాకు తెలియజేయాలండి.
LIVE ఆపేద్దాము.
బాగా పెట్టిస్తాడు శివ.
ఓకేనా?
బాగుంది, ఇప్పుడు బాగుంది.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు.
పెద్దగా పెద్దగా.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్కి సంబంధించినటువంటి వివరణ కోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న GANGAPATNAM కాలుమూలకండి నుంచి రాముడిపాలెం వచ్చే పైప్ లైన్కి సంబంధించి మధ్యలో కనెక్షన్ తీసుకుని నీళ్లు వాడుతున్నారు అనేది వాళ్ళ అభియోగం. దీంట్లో మేము చెప్పేది ఏంటంటే, కనెక్షన్ తీసుకున్నారు ఓకే, కనెక్షన్ 2022లోనే కనెక్షన్ తీసుకున్నారు, ఈరోజు తీసుకున్న కనెక్షన్ కాదు. 2022లో గత ప్రభుత్వంలో వాళ్ళకు అనుకూలంగా ఉన్నారు, వాళ్ళకు అనుకూల వ్యక్తుల కోసం వాళ్ళు ఇచ్చుకున్న కనెక్షన్ అది. తర్వాత అది కంపెనీ షట్ డౌన్ అయ్యి ఇప్పుడు రీఓపెన్ అయ్యింది. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇప్పుడు వాడుకుంటున్నారు. ఈరోజు తీసుకున్న కనెక్షన్ అయితే దానికి సమాధానం చెప్పాలి. జరిగిపోతూ ఉంది, దాన్ని ఎవరు పట్టించుకోవట్లే, జరిగిపోతూ ఉంది, వాళ్ళు వాడుకుంటున్నారు. అది కూడా వాళ్ళ కార్మికులకి ఒక 50 కుటుంబాలకు ఉపాధి వస్తుంది, రాముడిపాలెం పంచాయతీలో ఉంది కాబట్టి అందువల్ల దాన్ని రన్ అవుతా ఉంది. ఈరోజు మీరు పాయింట్ చేయొచ్చు, కేవలం ఆపరేటర్లు వెళ్ళి దాన్ని కట్ చేయడం అనేది సబబు కాదని మేము అనేది. మీరు ఒక అధికారి ఉన్నారు, మీకు మీ ప్రెసిడెంట్ ఉన్నాడు, మీ ప్రెసిడెంట్ తర్వాత సెక్రటరీ గారు ఉన్నారు. మీరు సెక్రటరీ ప్రొసీజర్ ఫాలో అయ్యి చేయాలి. మీరు ప్రొసీజర్ లేకుండా అక్కడికి వెళ్ళి మీ వ్యక్తిగత కారణాలతో ఎన్ని ఉండొచ్చో మాకైతే తెలియదు. మేమనేది ఏంటంటే, మీ వ్యక్తిగత కారణాలు తీసుకొచ్చి ఇప్పుడు రాజకీయ కారణాలు చేశారు. దాన్ని మీ వెనక ఎవరుండి చేయించారో అనేది మాకు తెలుసు, తెలియకుండా ఏం లేదు. ఇక్కడ ఉన్నారు చెప్తాము, దాని
ఎవరున్నారు?
తర్వాత మాట్లాడు.
టైం వచ్చినప్పుడు మేము కూడా చెప్తాం.
ఫస్ట్ క్లోజ్ చేయండి.
అది మామూలుగా జరిగేది అంతే. ఇక్కడ మేము చిన్న నాయకులు అనే ఉద్దేశం వాళ్ళ దగ్గర కనిపిస్తూ ఉంది. మేము చిన్న నాయకులు అయ్యుండొచ్చు, మా పైన పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళని అనుసరించి మేము పోవాలి. కాబట్టి ఈరోజు మాట్లాడటం లేదు. ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నాం అంటే, మీరు TDP నాయకుల గురించి ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఈరోజు మాట్లాడాల్సి వచ్చింది. కళ్యాణ్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన కంపెనీ ఓపెనింగ్కి విఐపీని పిలుచుకోవడం అనేది ఎవరికైనా రివాజే. ఆయన ఒక విఐపి రోల్ మోడల్ అయినా పిలుచుకున్నారు, ఆయన ఓపెన్ చేసుకుని వెళ్ళాడు. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మిక్స్ చేసి చెప్పాల్సిన, ఇప్పుడు అరుంధతి వాడు ఉన్నారు, వాళ్ళ మహిళలను తీసుకొచ్చి వాళ్ళ చేత బలవంతంగా కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పండి, కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పడం అనేది ఎంతో మీరు మీడియా మిత్రులకు కూడా తెలుసు. మీరు నిన్న తీసిన వీడియోలోనే ఉన్నాయి, పక్కన చేరి చెప్తున్నారు కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పండి, కళ్యాణ్ రెడ్డి పేరు చెప్పండి అనేది కరెక్ట్ కాదు ఆ విషయం. ఇంకొకటి ఏంటంటే, 2014 నుంచి 2019 వరకు TDP గవర్నమెంట్లో ఈరోజు కట్ చేసిన పైప్ లైన్ లేదు అప్పుడు, అది TDP గవర్నమెంట్లో చేసిన పైప్ లైనే. కానీ ఓపెనింగ్ అయ్యేటప్పటికే గవర్నమెంట్ మారింది. 2014 నుంచి 19 వరకు ఆర్డబ్ల్యూఎస్ పైప్ లైన్ ద్వారా ఊరు మొత్తానికి, గ్రామం మొత్తానికి నీళ్లు సప్లై అవుతున్నాయి, ప్రతిరోజు వస్తున్నాయి ఆర్డబ్ల్యూఎస్ పైప్ లైన్ ద్వారా. అదే పైప్ లైన్ 2014 నుంచి మీరు అన్న వెనకున్న వ్యక్తులు అన్నారు కదా, వాళ్ళ కాంట్రాక్ట్లోనే జరుగుతుంది ఇది. వాళ్ళు తీసుకున్న కాడి నుంచి రోజు మార్చి రోజు నీళ్లు ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది గ్రామానికి? అదనంగానే ఆ రోజు 35 లక్షలు పెట్టి ముదిపాలెం నుంచి ఒక సంపు కట్టి ఎస్సీఎస్టీ సప్లాన్ ద్వారా నీళ్లు ఇవ్వటం జరిగింది గ్రామానికి. దాంట్లోంచి కనెక్షన్ పోతుంది అది. దాని గురించి అనేది సబ్జెక్ట్ పక్కన పెడదాం. 2014 నుంచి 19 దాకా నీళ్ళు ఇస్తున్న వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ మీ చేతుల్లోనే ఉంటే దానికి సంబంధించిన వర్క్ కాంట్రాక్ట్స్ కూడా మీ మెయింటెనెన్స్ కూడా మీ దగ్గరే ఉంది. మీరు ఎందుకు సప్లై ఇవ్వలేకపోతున్నారు నీళ్లు? రోజు మార్చి రోజు ఎందుకు ఇస్తున్నారు వాటరు? దాంట్లో మీ స్వలాభం చూసుకొని ఇస్తున్నారా? లేదు కనెక్షన్లు ఉన్నాయి, దానికి ముందున్న కాంట్రాక్టర్ ఉన్నాడు, అతను అన్ని పైప్ లైన్లు కట్ చేసి నీట్గా ఇచ్చారు కదా, 24 అవర్స్ నీళ్ళు ఇచ్చారు ప్రతిరోజు, ప్రతి గ్రామంలో ఎవరికి నీళ్లు తక్కువ పడకుండా ఇచ్చారు. ఈరోజు అదే విధానం లేకుండా పోయింది. ఇంకొకటి ఏంటంటే ఆ రోజు ఈనాడులో వచ్చినటువంటి వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. మీరు మీ ఇంటికి వాడుతున్నారు, ప్లస్ మీ డైరీ ఫామ్లకు వాడుతున్నారు, మీ ఆక్వా చెరువులకు వాడుతున్నారు. దీని మీద మేము లాస్ట్ గవర్నమెంట్లో ఆర్డబ్ల్యూఎస్ఏ గారితో మాట్లాడి కనెక్షన్ కట్ చేయించడం కూడా జరిగింది. మళ్ళీ మీరు కనెక్షన్ ఇచ్చుకున్నారు, ఎందుకంటే మీ మెయింటెనెన్స్లో ఉంది కాబట్టి. అదే వేరే వాళ్ళ మెయింటెనెన్స్ ఉంటే మీకు ఇవ్వరు కదా, మీరు కనెక్షన్ తీసుకున్నానికి అవకాశం ఉండదు కదా. ఈరోజు మీ మెయింటెనెన్స్లో టెండర్ ఉంది కాబట్టి మీరు కనెక్షన్ తీసుకొని వాడుకుంటున్నారు. ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి, మీ మీడియా మిత్రులందరికీ కూడా ఇస్తాయి ఈరోజు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఉంది వ్యవహారం చూస్తుంటే. ఇక్కడ దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఉంది. ఏదో బురద జల్లేస్తే సరిపోద్దులే మనకేం కాదు అన్నట్టుంటే ఆ బురద రెండో రోజు తిరిగి వచ్చి మీ మీద పడుతుంది. మొత్తం తీస్తే బయటికి, ఆ బయటికి తీసేంత దూరం తెచ్చుకోమాకండి. ఆ ఎన్ని బయటికి తీసామనుకోండి వ్యవహారం మళ్ళా వేరే విధంగా ఉంటుంది. మీరు గొప్ప వ్యక్తులు కాబట్టి మీ స్థాయి తగినట్టు రాజకీయాలు చేస్తే చాలా బాగుంటుంది.
100 rupees received on BharatPe.
Silent పెట్టు, సైలెంట్ పెట్టు.
మా చేత చెప్పించుకునేంత స్థాయి చేసుకొని మీరు దిగజారిపోయి మా చేత చెప్పుకునే స్థాయికి రావద్దు. మేమనేది ఒకటే స్ట్రైట్ క్వశ్చను, ఇక్కడ ఏం జరగల. మీ స్వార్థ ప్రయోజనాలకి మీరు మీరు మాట్లాడుకొని మీ ఆపరేటర్లు పోయి అక్కడ కట్ చేసి గందరగోళం సృష్టించుకోవడం తప్పితే ఇక్కడ జరిగింది ఏం లేదు. ఎవరే TDP నాయకులు మీ దగ్గర నీటి దోపిడీ చేసిందా? మీ దగ్గరే, మా దగ్గరే ఉంది వీడియో క్లిప్పింగ్, ఈ రోజైనా ఇస్తా మీకు. YCP నాయకుల నిర్వాహకం అని స్టేట్లోకి వచ్చింది, ఈనాడులో వచ్చింది ఆ రోజు. వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి, మీడియా మిత్రులందరికీ ఇస్తా. అందువల్ల ఊరినే ఏదో బురద జల్లేస్తే సరిపోద్దులే అనే ఉద్దేశాలు మానుకోండి.
విలువలతో కూడిన రాజకీయాలు చేసుకోండి మీరు. దాని గురించి మేమేమి తప్పు పట్టడంలా. ఆ విలువలు దిగజారినప్పుడు ముందుకొచ్చి మాట్లాడాల్సి వస్తుంది. ఎక్కడెక్కడ అన్యాయాలు జరిగేది, ఏమేమి జరిగేది అన్నీ తెలుసు మాకు. సీ వాటర్ హ్యాచరీలు తోలుకుంటే మీకు 500 రూపాయలు వసూలు చేశారు మీరు ట్యాంకర్కి. ఈ 5-6 సంవత్సరాల్లో ట్యాంకర్కి 500 రూపాయలు వసూలు చేసి, ఎన్ని ట్యాంకర్లు తోలితే ఎన్ని 500 రూపాయలు వసూలు చేసి ఎన్ని లక్షల రూపాయలు మీరు తినేశారు అన్అఫిషియల్గా. లేదు అఫిషియల్గా చూస్తే దేనికి ఖర్చు పెట్టారు మీరు?
చాలు చాలు.
ఇది YCP ప్రభుత్వంలో జరిగిందా?
గత YCP ప్రభుత్వంలో జరిగింది.
ఈ కాంట్రాక్ట్ విలువ ఎంత, ఎప్పుడు చేశారు, అది కొంచెం వివరంగా చెప్పండి.
2014 నుంచి వాళ్ళు బినామీల పేరుతో ఏదో చేస్తున్నారు. అయితే మాకు దాని వాల్యూ అయితే తెలియదు. బహుశా టార్గెట్ కొన్ని లక్షల్లోనే ఉండొచ్చని మేము అంచనా.
సంవత్సరానికి మెయింటెనెన్స్ ఎంత ఉంది?
తెలియదండి అంత క్లియర్గా మాకు. ఇంకా
అట్లా లెక్కలు తెలియదు దానికి.
దయ ఉంచి మా పై నాయకుల మీద బురద జల్లే ప్రయత్నాలు చేసి ఇదేదో రాజకీయం చేయాలంటే కుదరదు. అటువంటి వ్యవహారాలు చేస్తే ముందుకొచ్చి మాట్లాడాల్సి వస్తుంది. అందువల్ల మీరు మాట్లాడేటప్పుడు ఏదైనా ఇది చేసేటప్పుడు కొంచెం మంచి పద్ధతులు పాటించి విలువైన రాజకీయాలు చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం.
ప్రస్తుతం ఆ కాంట్రాక్ట్ ఎవరు చేస్తున్నారు ఇప్పుడు మెయింటెనెన్స్?
మెయింటెనెన్స్ లాస్ట్ 1 మంత్ ముందు వరకు వాళ్ళే చేశారు. మావులూరు శ్రీనివాసరెడ్డి వాళ్ళ సన్ ఉన్నాడు అభినయ రెడ్డి అని, వాళ్ళ పేరు మీద కొనసాగుతుంది. మొన్న ఈ మధ్య ఆర్డబ్ల్యూసీఐ గారిని మాట్లాడితే టెండర్ ఏదో మార్చే విధానం ఉంది సార్ అన్నారు.
లేదు ఇప్పుడు కూడా వాళ్ళకే కొనసాగుతుంది.
మళ్ళీ ఇప్పుడు కూడా ఏదో 1 year extension అయింది వాళ్ళకన్నారు. ఈ 1 year extension అయింది ఇవన్నీ కాదు మాకు కావాల్సింది. రోజు మార్చి రోజు నీళ్ళు ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది? 2014 నుంచి 19 దాకా రోజు నీళ్ళు ఇచ్చింది. 2019 నుంచి ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంది. రోజు మార్చి రోజు నీళ్ళు ఎందుకు ఇస్తున్నారు? అది మేము స్ట్రైట్ క్వశ్చన్ మేము అడిగేది.
అంటే దీనివల్ల ఏం లాభం ఉంటుంది రోజు మార్చి రోజు ఇవ్వడం వల్ల?
దానివల్ల మెయింటెనెన్స్ తగ్గించుకోవచ్చుగా. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ పవర్ బిల్స్ తగ్గించుకోవచ్చు. ఇప్పుడు రోజుకి 10 గంటలు మోటార్లు వేస్తే ఒక సఫిషియెంట్గా అప్పుడు వస్తుంది నీళ్లు. ఇప్పుడేమో అది ఇట్లేదేమో, వేసుంటే ఇప్పుడు కూడా రావాలి కదా వాటర్.
ప్రాథమికంగా వాళ్ళు పైప్ లైన్ లాగడం అయితే దుర్మార్గమే, అది మాట్లాడేది అట్లా చేయకూడదు కదా అనేది క్వశ్చన్ మార్క్.
చేయకూడదని అందరు చూస్తున్నారు. పోయినసారి ఆర్డబ్ల్యూసీఐ గారు కట్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ కూడా కొనసాగుతా ఉంది ఈ గవర్నమెంట్లో కూడా. ఎందుకంటే ఈ గవర్నమెంట్లు ఎందుకు కొనసాగుతుందంటే వాళ్ళ చేతుల్లో కాంట్రాక్టులు ఉన్నాయనేది మా అభియోగం.
సరే, ఏదైనా ఎట్లయినా ఉండొచ్చు. నీటి దోపిడీ చేయడం కరెక్టా?
ప్రస్తుతం ఇక్కడ చేసింది
నీటి దోపిడీ చేయడం కరెక్ట్ కాదు. కానీ ఇప్పుడు నిన్న జరిగిన సంఘటనలో అక్కడ ఒక 50 కుటుంబాలు ఉన్నాయి. మా ఊరికే ఉపాధి కలుగుతుంది, మా గ్రామస్తులే పోయి ఉపాధి పొందుతున్నారు అక్కడ. వాళ్ళ కొరకే వాడుకున్న వాటర్ అది. ఈ 10 ఎకరాలకి 20 ఎకరాలు బారుతున్నది అనేది అభియోగం. అది ఇది వాంటెడ్గా రాజకీయ రంగు పులిమే దానికోసం చేసినటువంటి చర్య.
రొయ్యల గుంటలకి తోలేరు గత ప్రభుత్వంలో అన్నారు కదా, అది ఎన్ని ఎకరాలకి ఎక్కడ తోలేరు?
అయ్యి కాదులే.
అది సీ వాటరు
అది కాదు, పైప్ లైన్ కనెక్షనే ఈ
మనకి దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళ పొలాలే ఉన్నాయండి. ప్రెసిడెంట్ ఇప్పుడు ప్రజెంట్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, వాళ్ళ పొలాలే ఉన్నాయి. ఒక సుమారుగా ఒక 80 ఎకరాల పైన ఉండొచ్చు. దానికి సంబంధించినటువంటి డైరీ ఫార్మ్స్ ఉన్నాయి. డైరీ ఫార్మ్స్లో 2014 ముందు ట్యాంకర్లతో తోలుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ట్యాంకర్తో తోటలు పైప్ లైన్ కనెక్షన్ తీసుకుని కదా వాడుతున్నారు. మీరు వాడుతున్నారు, మీ పొలాలు పెట్టుకుంటున్నారు. మీరు కట్ చేయండి. ఏ మీ గొర్రెలకి బర్రెలకి ఇచ్చిన విలువ రాముడుపాలెం జనాలకి లేకున్నారా ప్రజలకి? మీ పశువులకి ఇచ్చినంత విలువ రాముడుపాలెం జనాలకి ఇవ్వలేకున్నారా ప్రజలకి?
ఇప్పటికీ ఆ కనెక్షన్ కొనసాగుతున్నాయా?
ఇప్పుడు కొనసాగుతున్నాయి. ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా LIVE ఉన్నాయి.
అవి చూపించకుండా ఇవి మాత్రం చూపించారా?
అంతే. ఇది కేవలం రాజకీయ చర్య.
ఉంటోళ్ళు వచ్చినా కూడా చుట్టా బంధువులు వచ్చినా కూడా ఉంటా ఇళ్ళ కాడ. మీ ఊరికి వస్తే నీళ్ళే తంటాలమ్మా, పోస్తుందానికి కూడా నీళ్ళు ఉండవు, మీ ఊరికి వస్తాను అడుగుతున్నారు. రాను కూడా రారు మా ఊరికి.
ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే గారికి ఏం చెప్పదలుచుకున్నావా?
మాకు నీళ్లు కావాలి సార్, పొద్దున నీళ్ళు. ఇప్పుడు ప్రతిరోజు కావాలి మాకు నీళ్లు. ఇప్పుడు నారాయణ మామ వదిలితే నీళ్లు మాకు పొద్దున నీళ్ళు వస్తాయి అని.
పర్లేదు కానీ, పర్లేదు కానీ నవ్వించబాక. ఎందుకు నవ్విస్తావా?
దయచేసి మాకు నీళ్ళు వదలండి సార్.
కాదు, నాగరాజు మా వదిలితే అనగానే చదువుతున్నావు ఈయన.
అదే ఆ మామూలుతో నీళ్ళు వస్తాయి పొద్దున. మోసం వదిలితే నీళ్ళే రావు అసలు. 4 రోజులు నీళ్ళే లేవు మాకు. ఆ జాళ్ళ ముంచుకుపోయేది అయ్యే తాగేదానికి అన్నం వండుకోను పోసుకోను అయ్యే ఒక దబర ఎత్తుకుపోయి పోసుకుంటున్నాం. ఏం చేస్తావా? నీళ్ళే లేవు సార్ మాకు. మాకు నీళ్ళు దయచేసి నీళ్ళు వదలండి సార్, నీళ్ళు చచ్చిపోతున్నాం మేమైతే.
అమ్మ, అక్కడ వాళ్ళు పైప్ లైన్ కట్ చేశారన్నారు కదా, మీకు తెలిసింది ఆ విషయం?
లేదు సార్, మా దళాలంటి వరకు. ఆహా.
అక్కడ హ్యాచరీ కాడ పైప్ లైన్ కట్ చేశారు అని అన్నాడు. నువ్వు ముందుకు రా,
రోజు నీళ్ళు వేయాలి మాకు.
పెడుతున్నా.
రోజు మరి రోజు చేస్తే ముందు వస్తుంది నీళ్ళు, రోజు వస్తుంది నీళ్ళు, ఇప్పుడు ఏడకు పోయాయి.
ఏం పెద్ద నీ పేరా?
నా పేరు రమణయ్య.
ఏంది మీ సమస్య?
మాకు నీళ్లు రోజు రావాలి సార్, ఎండాకాలం మాకు నీళ్లు సక్రమంగా రావడం లేదు, అందుకోసం మేము మాట్లాడుతున్నాం.
ఆడ మధ్యలో దారిలో ఏడ హ్యాచరీ కాడ కట్ చేసేసారంట కదా పైపులా.
అదేం కట్ చేయలే, మా వాళ్ళే వాడుకుంటారు నీళ్లు, మన కుటుంబాలే వాడుకుంటున్నాయి నీళ్లు. వాళ్ళు ఇంతకుముందు కొత్తగా తీసుకుని ఇంతకుముందు ఇట్లాంటి ఉన్నాయి ఆ నీళ్లు సమస్య. ఇప్పుడు నేను కొత్తగా తీసుకుని చెప్పి నీళ్లు కంప్లీట్ ఇచ్చారు మా మీద.
ఇప్పుడు ఎందుకు రావట్లేదు అంటారు మీరు చెప్పేదా? నీళ్ళు ఎందుకు రావట్లేదు?
మాకు సక్రమంగా రావడం నీళ్ళు మా ఊరికి. ఎక్కడ పోయి ఏం చేస్తున్నారు, వాళ్ళు ఆపేస్తుండ్రా.
వాళ్ళు ఆపేస్తారు, వచ్చే నీళ్ళు ఆపేసి ఎక్కడ పెట్టుకుంటే ఏం చేస్తారు మనకేం తెలుస్తుంది. కైలు పెట్టుకుంటారు, చెట్లకు పెట్టుకుంటారు.
ఏం
అసలు ఇంతకుముందు రోజు వస్తున్న నీళ్ళు ఇప్పుడు రాకుండా ఎడకపోయినాయి.
ఎవరు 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 కైలకి ఎవరు చుట్లకు పెడుతున్నారు?
కొంచెంసేపు వస్తాయి, కొంచెంసేపు రావు. వాళ్ళే కైలకి ప్రెసిడెంట్ వాళ్ళే కదా, ఎక్కడ పెట్టుకుంటారా?
ఎవరు ఎవరు వాళ్ళు తెలియదు, వాళ్ళు తెలియదు. ఎవరా
ప్రెసిడెంట్ గారు
ప్రెసిడెంట్ పేరు?
ఏం పేరు? విజయమ్మ, గిరిజమ్మ. వాళ్ళ కైలేనే
చెప్పించబాకు, నువ్వు చెప్పబాకు.
వాళ్ళే వాడుకొని వాళ్ళే నీళ్లు రోజు మార్చి చేస్తున్నారు. నీళ్ళు ఏమో ఇంతకుముందు రోజు వస్తున్న నీళ్ళు ఇప్పుడు ఏమైపోయినాయి?
ఏం చెప్పదలుచుకున్నావు ఎమ్మెల్యే గారికి?
అదే మాకు నీళ్లు సక్రమంగా రావడం లేదు. ఇంతకుముందు రోజు వస్తున్న నీళ్లు ఇప్పుడు ఎందుకు రాకుండా పోయి ఏం చేస్తున్నారు నీళ్ళని? వాళ్ళే కదా నీళ్లు మీద ఉండేది, నీళ్ళ మీద వదిలి వాళ్ళ కాంట్రాక్టర్ వాళ్ళు నీళ్ళు మాకు అరుగు రావడం లేదు. రోజు ఒక రోజు గంట వేస్తారు, ఆపేస్తారు, వాళ్ళు పనులు వాళ్ళు చూసుకున్నారు. కానీ గ్రామానికి ఈదికి నీళ్ళు వస్తున్నాయి, వాళ్ళకి వస్తున్నాయి లేదని కూడా చెప్పడం లేదు. వాళ్ళు ఏం చేస్తాడో వెళ్తున్నాడు.